Amla candy very healthy chocolate ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఉసిరికాయను శుభ్రంగా కడుక్కుని ఈ విధంగా ఒక కన్నాల గిన్నెలో పెట్టుకోవాలి. దానికంటే ముందర ఒక బాండీలో నీళ్లు పోసుకుని ఒక హాఫ్ లీటర్ నీళ్లు పోసుకుని ఆ నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ కన్నాల గిన్నెలో పెట్టుకున్న ఉసిరికాయలు దాంట్లో పెట్టి మూత పెట్టాలి. మూత పెట్టి ఒక 6-7 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత లేదో చూడటానికి మనం ఒక కత్తితో ఇలాగా గుచ్చితే కనుక లోపల దిగుతుందనమాట. అప్పుడు అది ఉడికినట్టు. ఆ టైంలో మనము ఇది ఉడికిపోయిందని నిర్ధారించుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ముక్కల్లాగా గింజ చుట్టూ ఉన్నవన్నీ వేరు చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ మనము గింజ నుంచి సపరేట్ చేసేసి ఆ గింజ తీసేయాలి. ఈ విధంగా ముక్కలు అవుతాయి అన్నమాట. ఈ ముక్కలని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ముక్కలకి ఒక ఇంచు అల్లము శుభ్రంగా కడుక్కుని తొక్క తీసుకుని చీలికల్లాగా పొడుగ్గా కట్ చేసుకుని ఈ మిశ్రమంలో వేసి గ్రైండ్ చేయాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేయాలన్నమాట. ఈ విధంగా రావాలన్నమాట. ఈ పేస్ట్ నాకు 2 గ్లాసెస్ వచ్చిందనమాట. దీనికి తీపికి గాను నేను పటిక బెల్లం తీసుకున్నాను. పటిక బెల్లం పెద్దవి రాళ్ళలాగా ఉంటాయి కదా, అవి రాయి మీదతో కొట్టుకుని ఇలాగా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకున్నాను. 2 గ్లాసెస్కి 2 గ్లాసెస్ పటిక బెల్లం వేయాలి, ఈక్వల్ క్వాంటిటీ వేయాలన్నమాట. ఇప్పుడు బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ముందుగా వేయాలి. ఇది వేసిన తర్వాత మనము పటిక బెల్లము కూడా ఇందులో కలిపి నెమ్మదిగా తిప్పుతూ ఉండాలి. ఇది స్లిమ్లో పెట్టి దగ్గరుండి కలుపుతూనే ఉండాలి. దాదాపు 30 నుంచి 40 నిమిషాల పాటు ఉడుకుతుందన్నమాట. ఇది స్లిమ్లో పెట్టి అంతసేపు ఉడికించాలి. కొంచెం సేపు మనం పక్కకి వెళ్ళామంటే అడుగంటి మాడిపోతుందన్నమాట. అందుకని దగ్గరుండి కలుపుతూ ఉండాలి. ఈ లోపల మనము ఒక ప్లేట్ మీద నెయ్యి రాసుకుందాం అనమాట. అయిన తర్వాత వేయటానికి ఇప్పుడు మనము ఇది బాగా దగ్గర పడుతుంది. ఈ దశలో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూను నల్ల ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఈ మూడు వేసి బాగా కలుపుకోవాలి. అది వేసిన తర్వాత కూడా దాదాపు 10-15 నిమిషాల పాటు ఉడకనివ్వాలన్నమాట. దాదాపు 30-40 నిమిషాలు ఉడికిపోయిన తర్వాత దగ్గరగా ముద్దలాగా వస్తుందన్నమాట. ఆ దశలో కార్న్ఫ్లవర్ పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుని దాంట్లో చిటికెడు నీళ్ళు, అంటే ఒక 2-3 స్పూన్స్ నీళ్లు పోసి దాన్ని ఈ మిశ్రమంలో వేయాలన్నమాట. ఇలా వేస్తే మనకి క్యాండీ కాస్త గట్టిగా వస్తుంది. ఆ విధంగా వేసి కలపాలి శుభ్రంగా. కలిపిన తర్వాత మనకి ఇంకొంచెం సేపు ఈ కార్న్ఫ్లోర్ కూడా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇట్లాగా చూసారా ఉండలాగా వస్తూ ఉంటుందన్నమాట. దగ్గరికి ఉండలాగా వస్తున్న తరుణంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక చెక్క నిమ్మ చెక్క తీసుకుని ఆ రసాన్ని ఇందులో కలుపుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేశాక నిమ్మరసం వేయాలి. అప్పుడు చాక్లెట్స్ మీద మనకి చక్కెర పేరుకున్నట్టుగా ఉండదన్నమాట. ఈ విధంగా మనము ప్లేట్లోకి వేసుకుని అది బాగా చల్లారిన తర్వాత చాకుతోటి ముక్కలు కోసుకోవటమే. ఈ విధంగా చాక్లెట్స్లా తయారు చేసుకుంటే ఇవి ఏడాది పాటు నిలవ ఉంటాయి. పిల్లలకి చక్కటి ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయన్నమాట. కొంచెం తీపి తీపిగా వగరు వగరుగా చాలా బాగుంటాయి. హెల్తీ స్నాక్ కూడా అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. చాక్లెట్స్ అంటే ఇష్టపడే పిల్లలకి ఇట్లాంటిది ఇస్తే చాక్లెట్ తిన్నట్టు ఉంటుంది, ఆరోగ్యం కూడా. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మరిన్ని చక్కటి వంటకాలు Naa Abhiruchulu ఛానల్లో హోమ్ మేడ్ ఫుడ్స్ కింద నేను అప్లోడ్ చేశాను. Please watch them. Please like, share and subscribe my channel. Thanks for watching.